శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అరణ్యకాండ. రాముడు వశిష్ఠునికి తల్లులకు నమస్కరించి వారిని తిరిగి పంపివేసి చిత్రకూటం నుండి బయలుదేరి దండకారణ్యం వైపు వెళ్ళుచు మార్గమధ్యం అత్రిమహామునిని, అతని భార్య అయిన అనసూయను, శరభంగుని, సుతీక్ష్ణుని, అగస్త్య భ్రాతను అగస్త్యుని చూసి నమస్కరించెను. అగస్త్యుని అనుగ్రహం వలన ధనస్సు ఖడ్గము పొంది దండకారణ్యం చేరెను. జనస్థానం నందు గోదావరి తీరమున పంచవటిలో నివసించెను. భయంకరురాలైన శూర్పణఖ వారిని భక్షించుటకై అచటికి వచ్చెను. మంచి రూపం గల రాముని చూసి కామమోహితురాలై శూర్పణఖ, నీవెవరవు, ఎక్కడి నుండి వచ్చినావు? నేను నిన్ను కోరుచున్నాను, నాకు భర్త వగము, ఆ ఇద్దరిని భక్షించెదను అని పలికి ఆమె సీతాలక్ష్మణులను భక్షించుటకు ఉద్యమించెను. అప్పుడు రాముడు ఆజ్ఞాపించగా లక్ష్మణుడు ఆమె ముక్కు చెవులు కోసివేశెను. రక్తం స్రవించుచుండగా ఆమె వెళ్ళి సోదరుడైన ఖరునితో, ఖరుడా, ముక్కులేని నేను మరణించెదను, కానీ రాముని భార్య సీత, సోదరుడు లక్ష్మణుడు ఉన్నారు. నీవు వారు గోరువెచ్చని రక్తమును తాగినచో జీవించెదను అని చెప్పెను. అట్లే చేసేదనని పలికి ఖరుడు 14,000 మంది రాక్షసులను, దూషణ త్రిశిరస్కులను తనతో తీసుకుని రామునితో యుద్ధం చేయుటకు వెళ్ళెను. రాముడు కూడా యుద్ధం నందు బాణములచే రాక్షసులను కొట్టి ఏనుగులు, గుర్రములు, రథములు, కాలిబంటులు అను 4 అంగములు గల సైన్యమును, త్రిశిరస్కుని, భయంకరుడైన ఖరుని, యుద్ధం చేయుచున్న దూషణుని యమలోకమునకు పంపెను. శూర్పణఖ లంకకు వెళ్ళి రావణుని ఎదుట నేలపై పడి క్రుద్ధురాలై రావణునితో, నీవు రాజు కావు, రక్షకుడవు కాదు, ఖరాదులను చంపిన రాముని భార్య అయిన సీతను అపహరించి భార్యను చేసుకొనుము. రామలక్ష్మణుల రక్తం తాగిననే నేను జీవించెదను, అట్లు కానిచో జీవించను అని పలికెను. ఆ మాటలు విని రావణుడు అట్లనే చేసేదను అని పలికి మారీచునితో బంగారు చిత్రవర్ణమైన మృగరూపం ధరించి రామలక్ష్మణులను దూరంగా తీసుకొని పోవు వాడై సీత ఎదుటకు వెళ్ళము, నేను ఆమెను హరించెదను, ఇట్లు చేయకున్నచో నీకు మరణం తప్పదు అని హెచ్చరించెను. మారీచుడు అనుకొనెను, ధనుర్ధారి అయిన రాముడు సాక్షాత్తు మృత్యుదేవతయే, రావణుని చేతిలో అయినను మరణించవలసిందే, రాముని చేతిలో అయినా మరణించవలసిందే. మరణం తప్పనప్పుడు రాముని చేతిలో మరణం మంచిది, రావణుని చేతిలో కాదు అని ఈ విధంగా తలచి మృగరూపం ధరించి మాటిమాటికి సీత ఎదుట సంచరించెను. సీతచే ప్రేరితుడై రాముడు కొంత దూరం వారిని వెంబడించి బాణం చేత దాన్ని చంపెను. మరణిస్తూ ఆ మృగం హా సీత, హా లక్ష్మణ అని అరిచెను. పిమ్మట సీత ప్రేరేపించగా లక్ష్మణుడు తనకిష్టం లేకున్నను రాముని వద్దకు వెళ్ళెను. అంతటి రావణుడు జటాయువును చంపి సీతను హరించెను. జటాయువుచే చీల్చబడిన శరీరం గల అతడు జానకిని అంకంపై కూర్చుండబెట్టుకుని తీసుకుని పోయి లంక చేరి ఆమెను అశోకమున వనమున బందీగా ఉంచి ఇట్లు పలికెను. ఓ సీత, నీవు నాకు ప్రముఖురాలైన భార్య వగము. ఓ రాక్షస స్త్రీలారా, ఈమెను సంరక్షింపుడు అని ఆదేశించెను. రాముడు మారీచుని చంపి లక్ష్మణుని చూసి, లక్ష్మణ, అది మాయామృగం, నీవు కూడా వచ్చి వేసినావు. అందుకే సీతను తప్పక అపహరించి ఉందురు అని పలికెను. పిమ్మట అతనికి సీత ఆశ్రమాన కనబడలేదు. రాముడు దుఃఖిస్తూ, సీత నన్ను విడిచి ఎక్కడికి పోతివి అని పలుకుచు దుఃఖార్తుడై విలపించెను. లక్ష్మణునిచే ఊరడింపబడి జానకిని అన్వేషించెను. జటాయువు రాముని చూసి సీతను రావణుడు అపహరించెను అని చెప్పి ప్రాణములు విడిచెను. రాముడు ఆ జటాయువుకు అంత్య సంస్కారములు చేసెను. పిమ్మట కబంధుని సంహరించెను. అతడు శాప విముక్తుడై సుగ్రీవుని వద్దకు వెళ్ళము అని రామునితో పలికెను. రాముడు పంపాసరస్సు చేరి దుఃఖించెను. పిమ్మట శబరి వద్దకు వెళ్ళెను. పిమ్మట హనుమంతుడు సుగ్రీవుని వద్దకు తీసుకుని పోగా అతన్ని తన మిత్రునిగా చేసుకొనెను అని నారదుడు పలికెను. సుగ్రీవుడు చూచుచుండగా ఒక బాణం చేత 7 తాళవృక్షములను ఛేదించి దుందుభి శరీరమును 10 యోజనముల దూరమును పడినట్లు విసరెను. సుగ్రీవునికి సోదరుడు వైరం చేయుటచే శత్రువును అగు వాలిని చంపి ఋష్యమూకంపై ఉన్న అతనికి కిష్కింధను, వానర రాజ్యాన్ని, రుమను, తారను ఇచ్చెను. తదనంతరం సుగ్రీవుడు, రామా, నీకు సీత లభించినట్లు చేసెదను అని పలికెను. రాముడు ఆ మాటలు విని మాల్యవత్ పర్వతంపై వర్షాకాలం 4 మాసములు గడిపెను. కిష్కింధలో ఉన్న సుగ్రీవుడు మరలా కనబడకపోగా లక్ష్మణుడు సుగ్రీవుని వద్దకు పోయి, నీవు రాముని వద్దకు వెళ్ళము. వాలి రామునిచే నిహతుడై వెళ్ళిన మార్గము ఇంకను మూసివేయబడలేదు. సుగ్రీవ, మాట మీద నిలబడము, వాలి మార్గమును అనుసరించకము అని రాముడు చెప్పిన విధమున అతనితో చెప్పెను. వానరాధిపతి అయిన సుగ్రీవుడు కార్యాసక్తుడనైన నేను గడిచిన కాలమును గుర్తింపచాలకపోతిని అని పలికి రాముని వద్దకు వెళ్ళి నమస్కరించి వానరులందరినీ పిలిపించి తిని, నీ అభిలాష ప్రకారం వారిని సీతాన్వేషణం నిమిత్తమై పంపగలను. వారు తూర్పు మొదలైన దిక్కులందు సీతను మాసం లోపున అన్వేషించవలెను. మాసం దాటినచో వారిని చంపెదను అని చెప్పెను. ఈ విధంగా ఆజ్ఞాపించబడిన వానరులు తూర్పు, పశ్చిమం, ఉత్తరం వైపు వెళ్ళి అచ్చట సీతను గానక రామసుగ్రీవుల వద్దకు తిరిగి వచ్చిరి. హనుమంతుడు రాముని అంగుళీకం తీసుకుని వానర సమేతుడై దక్షిణ దిక్కున సుప్రభా గుహా సమీపంన అన్వేషించెను. మాసం దాటిన తర్వాత కూడా వింధ్యపర్వతమందు ఉండి సీతను చూడజాలక మనమందరము వ్యర్థముగా మరణించబోవుచున్నాము. యుద్ధం నందు రావణునిచే చంపబడి సీత నిమిత్తమై ప్రాణములు విడిచిన ఆ జటాయువు ధన్యుడు కదా అని ఆ వానరులు అనుకొనిరి. ఆ మాటలు విని సంపాతి వానరులను భక్షించటం మాని ఇట్లు పలికెను. ఆ జటాయువు నా సోదరుడు, నాతో కలిసి సూర్యమండలం వైపు ఎగిరెను. అతన్ని నేను సూర్యుని వేడిమి నుండి రక్షించగా భూమిపై పడెను. ఆకాశంపై ఉన్న నా రెక్కలు కాలిపోయినవి. రాముని కథ వినుటచే నా రెక్కలు మరలా మొలచినవి. ఓ వానరులారా, శతయోజన విస్తీర్ణమైన లవణ సముద్రమున త్రికూట పర్వతంపై ఉన్న లంకా పట్టణం నందు అశోకవనంలో ఉన్న జానకి నాకు కనబడుచున్నది. ఈ విషయం తెలుసుకుని రామసుగ్రీవులకు తెలుపుడు.
సుందరకాండ. హనుమంతుడు అంగదాదులను సంపాతి మాటలను విని సముద్రమును చూసి, ఈ సముద్రమును దాటి ఎవరు మనల్ని అందరినీ జీవింపచేయగలరు అని అనుకొనిరి. కపులు జీవించుటకును రామకార్యం సిద్ధించుటకును 100 యోజనముల విస్తీర్ణం గల సముద్రమును హనుమంతుడు లంఘించెను. సముద్రం నుండి పైకి లేచిన మైనాక పర్వతాన్ని చూసి సింహికను చంపి లంకను చూసి రాక్షసుల గృహములను కూడా చూసెను. అచట రావణుని ఇంటి అంతఃపురం నందును కుంభకర్ణ విభీషణ ఇంద్రజిత్తుల గృహములందును ఇతర రాక్షసుల గృహములందును పానభూమి మొదలగు ప్రదేశములందు కూడా సీతను చూడజాలకపోయెను. ఆ హనుమంతుడు చింతాక్రాంతుడై అశోకవనానికి వెళ్ళి శింశుపా వృక్షాన్ని ఎక్కి దాని కింద రాక్షస స్త్రీలచే రక్షించబడుచున్న సీతను నా భార్యవు కమ్ము అని పలుకుచున్న రావణుని, అందుకు నిరాకరిస్తున్న సీతను రావణునికి భార్యవగము అని చెప్పుచున్న రాక్షస స్త్రీలను చూచెను. రావణుడు వెళ్ళిపోయిన పిమ్మట హనుమంతుడు దశరథుడు అనే రాజు ఉండెను. అతని శ్రేష్ఠులైన పుత్రులు రామలక్ష్మణులు అరణ్యానికి వెళ్ళిరి. రాముని భార్యవైన సీతయగు నిన్ను రావణుడు బలాత్కారమున అపహరించెను. సుగ్రీవుని మిత్రుడైన రాముడు నిన్ను అన్వేషిస్తూ నన్ను పంపెను. ఆనవాలుతో కూడిన రాముడిచ్చిన ఉంగరం గ్రహింపుము అని చెప్పెను. సీత వృక్షం మీద ఉన్న వానరుని చూచెను. ఆ ఉంగరం తీసుకొనెను. ఇంకను ఎదుట కూర్చుని ఉన్న అతనితో రాముడు జీవించి ఉన్నచో నన్నేళ్ళు తీసుకుని వెళ్ళటలేదు అని ప్రశ్నించెను. ఈ విధంగా శంకించుచున్న ఆమెతో హనుమంతుడు, ఓ సీతాదేవి, రామునికి నీ జాడ తెలియలేదు. ఇప్పుడు తెలుసుకుని సేనాసహితుడైన రావణుని సంహరించి నిన్ను తీసుకుని వెళ్ళగలడు. ఓ రావణుని సంహరించి నిన్ను తీసుకుని వెళ్ళగలడు. ఓ దేవి, విచారించకము. ఆనవాలుతో కూడినది ఏదైనా నాకు ఇమ్ము అని పలికెను. అప్పుడు సీత హనుమంతునికి మణిని ఇచ్చెను. నన్ను రాముడు శీఘ్రంగా తీసుకుని వెళ్ళిపోవునట్లు చేయుము అని చెప్పెను. అతనికి కాకి కంటి కథను కూడా చెప్పి, ఓ శోక వినాశకుడా, తిరిగి వెళ్ళుము అని పలికెను. హనుమంతుడు ఆ కథ విని మణిని తీసుకుని ఇట్లా పలికెను. ఓ శోభన స్వభావం గల దేవి, నీ భర్త రాగలడు. లేదా నీకు తొందర ఉన్నచో నా వీపుపైన ఎక్కుము. ఇప్పుడే నీకు సుగ్రీవ సహితుడైన రాముని చూపించెదను. ఆ మాటలు విని సీత హనుమంతునితో, రాముడే నన్ను తీసుకుని వెళ్ళుగాక అని పలికెను. అప్పుడు హనుమంతుడు రావణుని చూచుటకై ఒక ఉపాయం చేసెను. దంతములు నఖములు మొదలగు వాటితో ఉద్యాన పాలకులను చంపి ఆ ఉద్యానవనమును విరచెను. కింకర్లను అందరూ రాక్షసులను, ఏడుగురు మంత్రికుమారులను, రావణుని పుత్రుడైన అక్షకుమారుని కూడా చంపెను. ఇంద్రజిత్తు నాగపాశంచే హనుమంతుని బంధించి రావణునికి చూపెను. నీవెవ్వడవు అని రావణుడు ప్రశ్నించగా మారుతి రావణునితో ఇట్లనెను, నేను రాముని దూతను. సీతను రామునికి ఇచ్చివేయము. ఇవ్వకున్నచో లంకలో ఉన్న రాక్షసులతో కూడా రామబాణములు చే కొట్టబడి మరణించగలవు. తప్పదు. రావణుడు హనుమంతుని చంపుటకు ఉద్యమించగా విభీషణుడు నివారించెను. హనుమంతుని తోకకు నిప్పు అంటింపచేసెను. ఆ హనుమంతుడు మండుచున్న తోకతో లంకను రాక్షసులను కాల్చి సీతను చూసి నమస్కరించి సముద్రం దాటి వచ్చి సీతను చూచితిని అని అంగదాదులతో చెప్పెను.
అంగదాదులతో కలిసి దధిముఖాదులను ఓడించి మధువనంలోని మధువును తాగెను. వారందరూ రాముని వద్దకు వెళ్ళి సీతను చూచితిమి అని పలికిరి. రాముడు సంతసించి హనుమంతునితో, నీవు సీతను ఎట్లు చూసితివి? ఆమె నాతో ఏమని చెప్పమన్నది? మన్మథాగ్నిలో పడి ఉన్న నన్ను సీతా కథామృతం చే తడపుము అనెను. ఈ విధంగా రామకథను నారదుడు చెప్పుచు, రామ, సముద్రం లంఘించి సీతను చూచి లంకను ఈ విధంగా రామకథను హనుమంతుడు చెప్పుచు, రామ, సముద్రం లంఘించి సీతను చూచి లంకను కాల్చి వచ్చినాను. సీత ఇచ్చిన మణిని తీసుకొనుము. ఆ రావణుని సంహరించి సీతను పొందగలవు, దుఃఖించకము అని హనుమంతుడు రామునితో పలికెను అని నారదుడు చెప్పెను. అటు పిమ్మట రాముడు ఆ మణిని గ్రహించి సీతా విరహంచే దుఃఖితుడై ఏడ్చెను. మణిని చూడగానే సీతను చూచినట్లున్నది. నన్ను సీత వద్దకు తీసుకుని వెళ్ళుము, ఆమెను విడిచి జీవించజాలను అని చెప్పెను. సుగ్రీవాదులు ఓదార్చిరి. పిమ్మట వారందరూ సముద్ర తీరం చేరిరి. రావణుని తమ్ముడైన విభీషణుడు సీతను రామునికి ఇచ్చివేయము అని రావణునికి ఉపదేశించగా ఆ దురాత్ముడు అతన్ని అవమానించెను. అందుచేత విభీషణుడు అసహాయుడై రాముని వద్దకు వెళ్ళెను. రాముడు మిత్రుడైన విభీషణుని లంకారాజ్యమందు అభిషిక్తుని చేసెను. మార్గమిమ్మని సముద్రుని ప్రార్థించగా అతడు ఇవ్వలేదు. అప్పుడు బాణములచే భేదించెను. సముద్రుడు రాముని వద్దకు వచ్చి, నాపై నలునిచే సేతువు కట్టించి లంకకు వెళ్ళుము. నన్ను లోతైన వాణినిగా పూర్వం చేసినది నీవే కదా అని సముద్రుడు పలికెను. వృక్షములు, శైలములు మొదలైన వాటితో నలుడు కట్టిన సేతువుపై రాముడు వానరులతో సముద్రమును దాటి సువేల పర్వతంపై నిలిచి లంకను చూచెను. యుద్ధకాండము. అటుపై నారదుడిట్లు చెప్పెను. రాముడు పంపగా అంగదుడు వెళ్ళి రావణునితో వెంటనే సీతను రామునికి అప్పగించము, కానిచో మరణించగలవు అని చెప్పెను. యుద్ధమునకై ఉద్ధత్తులైన రాక్షసులు గల రావణుడు అతన్ని చంపుటకు ప్రయత్నించెను. అతడు తిరిగి వచ్చి దశగ్రీవుడు యుద్ధమును మాత్రమే కోరుచున్నాడు అని రామునితో చెప్పెను. ఆ మాట విని రాముడు వానర సమేతుడై లంకను చేరెను. హనుమంతుడు, మైందుడు, ద్వివిదుడు, జాంబవంతుడు, నలుడు, నీలుడు, తారుడు, అంగద, ధూమ్ర, సుషేనులు, కేసరి, గజ, పనస, వినత, రంభ, శరభ, క్రధనులు, బలశాలైన గవాక్షుడు, దధివక్త్ర, గవయ, గంధమాదనులు తదితర వానరులు వెళ్ళిరి. వీరితోడను అసంఖ్యాకులకు ఇతర వానరులతోడను కూడిన సుగ్రీవుడు కూడా వెళ్ళెను. వానర రాక్షసుల మధ్య సంకుల యుద్ధం కొనసాగెను. రాక్షసులు బాణములు, శక్తులు, గదలు మొదలగు వాటితో వానరులను కొట్టిరి. వానరులు గోళ్ళు, దంతములు, శిలలు మొదలగు వాటితో రాక్షసులను కొట్టిరి. ఏనుగులు, గుర్రములు, రథములు, కాలిబంటులు ఈ రూపంలో ఉన్న రాక్షసుల సైన్యం రాముని చేత అనాయాసముగా చంపబడెను. హనుమంతుడు శత్రువైన ధూమ్రాక్షుని పర్వత శిఖరంతో చంపెను. నీలుడు యుద్ధం చేయుచున్న అకంపన ప్రహస్తులను చంపెను. గరుత్మంతుని దర్శనం చే ఇంద్రజిత్తు ప్రయోగించిన శరబంధం నుండి విముక్తులైన రామ లక్ష్మణులు బాణములతో రాక్షస సైన్యంను సంహరించిరి. రణరంగమున రాముడు బాణములచే రావణుని జర్జర శరీరునిగా చేసెను.
రావణుడు దుఃఖితుడై కుంభకర్ణుని మేల్కొల్పెను. నిద్ర నుండి లేచిన కుంభకర్ణుడు 1000 కడవల మద్యం తాగి మహిషాది మాంసం భుజించి రావణునితో, నీవు సీతాపహరణమను పాపకార్యం చేసితివి. అయినను నీవు నాకు అన్నవు కావున యుద్ధమునకు వెళ్ళి వానర సహితుడైన రావణుని సంహరించెదను అని పలికెను. కుంభకర్ణుడు ఈ విధంగా పలికి వానరులందరినీ మర్దించెను. అతడు సుగ్రీవుని పట్టుకొనగా సుగ్రీవుడు వాని చెవులు ముక్కు కొరికివేసెను. చెవులు ముక్కు లేని అతడు వానరులను భక్షించెను. పిమ్మట రాముడు బాణములతో కుంభకర్ణుని బాహువులను పాదములను ఛేదించి అతని శిరస్సు నేలపై పడవేసెను. పిమ్మట రామలక్ష్మణులు వానరులు విభీషణుడు కుంభ నికుంభ మకరాక్ష మహోదర మహాపార్శ్వ మత్త ఉన్మత్త ప్రఘన భాసకర్ణ విరూపాక్ష దేవాంతక నరాంతక త్రిశిరస్క అతికాయులను రాక్షసులను యుద్ధం చేయుచున్న ఇతర రాక్షసులను రామలక్ష్మణులు సంహరించిరి. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.